ఏంటో కానీ ఈ పండుగలు వచ్చినంతసేపు పట్టదు పూర్తి అవ్వడానికి. పండగ ముందు రోజు నుంచి క్లీనింగ్ నుంచి స్టార్ట్ చేస్తాము. ఇంకా పండగ పూర్తయినంత వరకు ఒక్క క్షణం ఖాళీ ఉండదు. తీరా పండుగ అయిపోయిన తర్వాత అప్పుడే ఎంత త్వరగా అయిపోయిందా అనిపించింది. కాకపోతే ఒక్క రోజు కోసము ఎంత కష్టపడతాం కదా, ఎందుకంటే ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చే పండగని. కానీ ఒక్క vinayakachavithi మాత్రము ఓపిక ఉండాలే కానీ నలభై ఒక్క రోజు కూడా చేసుకోవచ్చు. కానీ అన్ని రోజులు ఎవరు ఉంచరులండి. మా కాకపోతే ఒక ఇరవై ఒక్క రోజులైనా ఉంచుతారు కదా. సో ఇరవై ఒక్క రోజులు కూడా ఊర్లో అంతా పండగ వాతావరణమే ఉండిద్ది. మా ఊర్లో ఈసారి ఒక్క విగ్రహాన్ని కూడా తీసుకురాలేదు. కారణమేమో తెలియదు కానీ ఊర్లో విగ్రహం లేకపోతే ఊరంతా బోసిపోయినట్టు ఉండిద్ది. అలా అని ఇంటికాడ మనం ఎంత చేసుకున్నా సరే ఊర్లో విగ్రహం ఉంటేనే ఊరికి కల వచ్చింది కదా. ఇక్కడేమో మా వాళ్ళు ఏవేవో కొత్త కొత్త పత్రి ఇవన్నీ అంటారు కదా, అవన్నీ తీసుకొచ్చారనమాట. ఇంకా వీటిని అన్నింటినీ కూడా ఇలా ఒక పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇదేమో గరికి, గరికనైతే ఇలా కట్టేసి ఇలా పెట్టేసుకున్నానండి. చిన్న విగ్రహం కదా, అన్నీ పైన పెడితే విగ్రహం కనిపించదని చెప్పి చుట్టూ పెట్టేసుకున్నాను. విగ్రహం వెనకాల కొంచెం బోస్ కనిపించిందని చెప్పి ఇలా తమలపాకులతో చిన్నగా డెకరేషన్ అయితే చేసుకున్నాను. నాది విగ్రహం చిన్నది కదా, ఆ విగ్రహానికి తగ్గట్టుగానే బ్యాక్ సైడ్ అయితే డెకరేషన్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఫ్రూట్స్ అయితే అన్నీ పెట్టేసుకున్నాను. ఇక్కడ కలసం కోసం అయితే కింద బియ్యం వేసి బియ్యం పైన కలసం పెట్టుకుంటాను. నెక్స్ట్ వచ్చి కలసం మీద పెట్టే కొబ్బరికాయని మంచిగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. దాని మీదకి ఇలా ఒక జాకెట్ ముక్కనైతే తీసుకొని ఫోల్డ్ చేసుకుంటున్నాను. చాలా మందికి కొబ్బరికాయ ఏం చేయాలని అయితే ఒక డౌట్ ఉండిద్ది. నేనైతే ప్రతి సంవత్సరం ఈ కొబ్బరికాయని గుమ్మానికైతే కట్టుకుంటానండి. మాకు ఊర్లోనే పెద్ద విగ్రహం తీసుకొచ్చేటప్పుడు డైలీ పూజలు చేస్తారనమాట. కలసం పూజలు కూడా చేపిస్తారు. అప్పుడు పంతులు గారేమో కొబ్బరికాయని అదే జాకెట్ ముక్కలో వేసి ఇంటి గుమ్మానికి అయితే కట్టుకోమంటారు. ఎంట్రన్స్ ఫస్ట్ గుమ్మం ఉండిద్ది కదా, ఆ గుమ్మానికి అయితే కట్టుకుంటాను. అంటే మనం పూజ చేసుకునే కొబ్బరికాయ కదా, ఇంటికి అలా కట్టుకుంటే గుమ్మానికి చాలా మంచిది. అంటే బయట ఎక్కడ పారవేయడం, నీళ్ళలో కలపడం అలాంటివి ఏమీ చేయకండి. ఈ విధంగా కలసం పెట్టుకొని కలసానికి అలానే విగ్రహానికి బొట్లు పెట్టుకొని ఫైనల్లీ పూజ అయితే ఇలా చేసుకున్నానండి. నైవేద్యాలు వచ్చి ముందు పొంగల్ అయితే పెట్టుకున్నానండి, మెయిన్ అదే కదా. నెక్స్ట్ ఏమో అరకిలో లడ్డు కూడా పెట్టుకున్నాను. అసలే వినాయకునికి ఇష్టమైన వాటిల్లో లడ్డు ఒకటి. ఇంకా మిగతా అయితే పాల తాలికలు చేశాను, మోదకలు చేశాను, కుడుములు, శనగలు, పానకం, అలానే కొన్ని రకాల ఫ్రూట్స్ కూడా పెట్టుకున్నాను. ఇది నేను మీషోలో తీసుకున్నా, సో కొంచెం ప్లెజెంట్గా ఉండిద్ది అని చెప్పి ఇలా పక్కనే ఇలా డెకరేషన్ అయితే పెట్టుకున్నానండి. అలానే పైన పూజ గది ఉంది కదండి, అక్కడ కూడా దీపారాధన అయితే చేసుకున్నాను. వంటగదిలోనే పెట్టుకున్నానండి పూజ గది కింద, ఎందుకంటే హాల్లో ఇంకెక్కడైనా సరే అందరూ నడుస్తుంటారు కదా, కానీ వంటగదిలో మాత్రం వస్తే నేనే వస్తాను ఎక్కువగా. పైగా ఫ్యాన్లు అవన్నీ ఉంటాయి కాబట్టి ఇక్కడే మంచిదని చెప్పి ప్రతిసారి ఇక్కడే పెట్టుకుంటానండి. సో ఇంతేనండి.